BR9 TV Telugu news ఛానల్కు స్వాగతం. ఇది అత్యంత దారుణం మరియు అవమానకరం. భగవంతుడు వారిపై కరుణ చూపకపోయినా మానవులుగా మానవతా దృష్టితో వీరిని కరుణించి అధికారులు వీరిపై దయ జాలి చూపి వారి కోరికలను మన్నించాలని BR9 TV ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తుంది. పింఛన్ల కోసం రోడ్డెక్కిన దివ్యాంగులు, చిత్తూరు కలెక్టరేట్ ఎదుట నిరసన చేపట్టిన దివ్యాంగులు, మేమంతా నిజమే దివ్యాంగులమే అంటూ సదరం సర్టిఫికెట్తో గగ్గోలు పెట్టిన దుస్థితి. కూటమి ప్రభుత్వం అన్యాయంగా పింఛన్ల కోత విధించిందని ఆరోపిస్తూ కలెక్టర్ ఎదుట దివ్యాంగుల ధర్నా.
ఐక్యత! We want justice! We want justice! We want justice! Collector గారు! కలెక్టర్ గారు! కలెక్టర్ గారు! కలెక్టర్ గారు! We want justice! We want justice! గారు! కలెక్టర్ గారు! కలెక్టర్ గారు! సంబంధించిన వైద్యులు
పంపించారు.
వైద్య పరీక్షలు చేసినారు.
కాదు మేడం, వాళ్ళ ఇళ్ళకి కలెక్టర్ గారు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇళ్ళకి పంపించారు. వాళ్ళ ఇళ్ళకి పోయినప్పుడు డాక్టర్లు ఇట్ట చేస్తే ఈడ మన గవర్నమెంట్ హాస్పిటల్ సదరం క్యాంపులో ఏ విధంగా జరుగుతుంది? మన నిజమైన వికలాంగులు పనులు ఇచ్చాడు డాక్టర్. ఇంటి దగ్గర పోయిన డాక్టర్లు ఇట్లా చేస్తే ఇంకా గవర్నమెంట్ హాస్పిటల్ ఏ విధంగా చేస్తున్నారు?
అంటే 10 సంవత్సరాల కింద
కలెక్టర్ గారు రావాలా? కలెక్టర్ గారు రావాలా?
అప్పుడు
లేదు మేడం.
10 సంవత్సరాల కింద ఇచ్చిన వాళ్ళు దొంగలు. ఇప్పుడు నిజమైన వాళ్ళు. కాదంట సార్, 40% కూడా లేదంట. ఆ డాక్టర్
వికలాంగుడే కాదండి బాబు. ఎప్పుడు సార్ చేసేది? ఇప్పుడు మళ్ళీ 10 చోట్ల హాస్పిటల్, 10 చోట్ల హాస్పిటల్ తిరగాలి. ఓలే ఇక్కడికే రావాలి. రావాలి. కలెక్టర్ గారు రావాలి. కలెక్టర్ గారు వస్తేనే వదులుతాం. కలెక్టర్ గారు వచ్చే వరకు ఏమీ జరగదు. కలెక్టర్ గారే రావాలా?
కలెక్టర్ గారు! కలెక్టర్ గారు! కలెక్టర్ గారు! We want! We want! We want! We want! Collector గారు! కలెక్టర్ గారు! కలెక్టర్ గారు! సంబంధిత డాక్టర్ని! సంబంధిత డాక్టర్ని! సంబంధిత డాక్టర్ని! We want! Collector గారు! కలెక్టర్ గారు! కలెక్టర్ గారు! We want!